ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జీల మార్పు ఆ పార్టీ నేతల్లో టెన్షన్ కారణంగా మారింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని మంత్రులు సైతం తమకు టికెట్ వస్తుందా లేదా అన్న అనుమానంతో తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా ఏపీ మంత్రి జోగి రమేష్ టికెట్ల అంశం మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. తన అనుచరులు పెడన నుంచి పోటీ చేయాలని కోరుకుంటున్నారని, తాను కూడా పెడనలోనే ఉండాలనుకుంటున్నానని మంత్రి జోగి రమేష్ స్పష్టం చేశారు. అయితే స్థానికంగా ఉన్న పరిస్థితులను బట్టి సీఎం జగన్ తాను పెడన నుంచి పోటీ చేయాలా లేదా వేరే చోట నుంచి పోటీ చేయాలా అనేది నిర్ణయం తీసుకుంటారని జోగి రమేష్ స్పష్టం చేశారు. ప్రజలలో ఆదరణ లేకపోతే పార్టీ అక్కడ మార్పుల మీద నిర్ణయం తీసుకుంటుందని, అధిష్టానం అందరికీ సముచిత న్యాయం కల్పిస్తుందని తాను భావిస్తున్నానని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రతి పార్టీలోనూ ఆశావహులు పోటీ చేయాలనుకుంటున్నట్లు సీట్లు కావాలని కోరడం పరిపాటిగా వస్తుందని ఆయన పేర్కొన్నారు. అయితే ఫైనల్గా పార్టీ అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలని మంత్రి జోగి రమేష్ పేర్కొన్నారు. సీటు పోటీ విషయంలో అధిష్టానం తీసుకునే నిర్ణయమే శిరోధార్యమని జోగి రమేష్ స్పష్టం చేశారు. తాను పార్టీ కోసం నిబద్ధతతో పనిచేశానని పేర్కొన్న ఆయన వైసీపీ జెండా మోసానన్నారు. ఎప్పుడూ పక్కచూపులు చూడకుండా పార్టీ కోసమే పనిచేశానన్నారు. ఎక్కడా తప్పటడుగు వేయలేదని ఆయన పేర్కొన్నారు. పార్టీలో తనకు ఎవరితోనూ విభేదాలు లేవని, తనను ఎవరైనా శత్రువుగా చూస్తే అది వారి తప్పేనని ఆయన వ్యాఖ్యానించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సీట్ల కేటాయింపు మీద కసరత్తు చేస్తున్న వేళ మంత్రి జోగి రమేష్ తన మనసులోని మాట చెప్పారు. తాను పెడన నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నట్టు ఆయన తెలిపారు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే టీడీపీ నాయకులు పవన్ కళ్యాణ్ సభ దగ్గర పడిగాపులు పడుతున్నారని మంత్రి జోగి రమేష్ ఎద్దేవా చేశారు. పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర పెడనలో అట్టర్ ఫ్లాప్ షోలా మిగిలిపోయిందని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ సభకి 2000 మంది కూడా రాలేదని విమర్శించారు. అవనిగడ్డలో పవన్ ఫ్లాప్ షో, పెడనలో సూపర్ డూపర్ ఫ్లాప్ షో అని దుయ్యబట్టారు. జనసేన టీడీపీ కలయిక వ్యాక్సిన్ కాదు పాయిజన్ అంటూ వ్యాఖ్యానించారు. పెడన ప్రజలు శాంతి కాముకులు, అటువంటి ప్రజల మీద ఆరోపణ చేసేందుకు పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెప్పాలని జోగి రమేష్ డిమాండ్ చేశారు.